Praise Lord, good morning అందరికీ. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన ఉదయకాల ప్రార్థన సమయాన్ని బట్టి దేవుని నామానికే మహిమ కలుగును గాక. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నిండు వందనాలు. మరి ఈ ఉదయకాల ప్రార్థనలు కొనసాగించాలని ఎంతో ఆశతో ప్రార్థన చేస్తూ ఉన్నాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, ఇంట్లో మరి మంత్స్ బేబీ ఉండడం వల్ల కూడా ఇది కొంత మధ్యలో గ్యాప్ అనేది వస్తూ ఉంది. అయినప్పటికీ కూడా మరి ఈ 40 డేస్ లెంట్ స్టార్ట్ అవుతున్న కొంతకాలం నుంచి కూడా నా హృదయంలో దేవాది దేవుడు ప్రేరేపణ ఇస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క లెంట్ డేస్ నుండి అయినా కానీ ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ కంటిన్యూ చేయాలి ఖచ్చితంగా అని చెప్పి, మరి దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. మరి ఎప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ మరలా స్టార్ట్ చేయాలి అన్న ఆలోచన కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాను, లాస్ట్ 3 డేస్ నుంచి కూడా మరలా నా హెల్త్ అప్సెట్ అవ్వడం, కొంత ఫీవర్తోనూ, సైనస్తో, ఇయర్ పెయిన్తో బాధపడడం జరుగుతూ ఉంది. ఏదేమైనా కానీ మరి దుష్టుని యొక్క పన్నాగాలను, లేదంటే వాడు ఇస్తున్నటువంటి శోధన, దాన్ని జయించైనా ఖచ్చితంగా మరి లైవ్లో ముందు కొనసాగాలి అనేటువంటి ఉద్దేశంతో, ప్రణాళికతో దేవుడు మరి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. దేవునికే మహిమ, అంతిమ విజయం దేవునికే కలుగును గాక. మరి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి వందనాలు చెల్లిస్తున్నాను. మా ప్రియులు దైవజనులు జాషువా దయాకర్ గారు లైవ్లో జాయిన్ అయి ఉన్నారు. వారికి ప్రత్యేకమైన వందనాలు. Daddy mummy praise Lord, కేజా ప్రైజ్ లార్డ్ నాన్న. అదేవిధంగా అబేద్నెగో అన్న ప్రైజ్ లార్డ్, కుప్ల ఆదినారాయణ గారు ప్రైజ్ లార్డ్ అండి, గుడ్ మార్నింగ్. కొద్ది సమయము ఈ రోజున దేవుని వాక్యంలో ముందుకు వెళ్దాము. మరి నాకు చాలా ఇయర్ పెయిన్తో ఉన్నాను. నేను ఏది మాట్లాడితే అది నాకు రీసౌండ్ వస్తూ ఉంది. సో ఏదైనా కానీ తప్పిదాలు ఉంటే దయతో మన్నించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్య భాగంలో ముందుకు వెళ్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన యేసుస్వామి, మీ గొప్ప నామమునకు లెక్కించలేని కృతజ్ఞతాస్తుతులు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ ప్రేమ, మీ దయ, మీ ఆదరణ, మీ వాత్సల్యత ఎంతో గొప్పది నాయన. మా జీవితాలకు, మా బ్రతుకులకు చాలిన దేవుడు యేసయ్య, మీకు వందనాలు. గొప్ప కార్యాలు ఎన్నో చేసావయ్యా, ఘనమైన కార్యములు ఎన్నో మా జీవితంలో, మా బ్రతుకులో చేసి ఉన్నావయ్యా. ఈ రోజున మేము ఈ స్థితిలో ఉన్నామంటే అది కేవలము మీ కృపేనయ్యా. అందును బట్టి మీ కృతజ్ఞత స్తుతులు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.
తండ్రి, మీ దయను బట్టి, మీ కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ ఉదయకాల సమయంలో మమ్మలను, మా కుటుంబాన్ని మీ అమూల్యమైన హస్తాలకు అప్పగిస్తున్నాను. దేశక్షేమము కొరకు ఏర్పాటు చేయబడిన ఉదయకాల ప్రార్థనలు గత కొద్ది సంవత్సరాలుగా ప్రభు ఎంతో ఘనముగా, అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా, ఎంతో ఉపయోగకరంగా ప్రభు ఎంతో మంది బిడ్డలు రక్షణార్థమే మీరు జరిగిస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ కృతజ్ఞతలయ్యా. ఈ రోజున ప్రభు మరలా కొద్ది దినాల తరువాత మరి వివాహానంతరం కుమారుడు పుట్టడం, మరి కొంత శారీరక బలహీనతలు బట్టి, పని ఒత్తిళ్ళు బట్టి ప్రభా ఈ ఉదయకాల ప్రార్థనలు కొనసాగించలేకపోతున్నాను. దయతో నన్ను క్షమించండి ప్రభా. ఈ లోక మర్యాదల్లో పడిపోయి ప్రభా నీ పనిని ఏమాత్రమును కూడా నిర్లక్ష్యపరచకుండా ప్రభా నీవు మాకు ప్రాణం ఇచ్చినంత వరకు, నీవు నన్ను ప్రభా సజీవురాలుగా ఉంచినంత కాలము ప్రభా అనుదినము నీ రక్షణ సువార్తను ప్రకటించగలిగిన శక్తిని, అటు దైవికమైన జ్ఞానమును ప్రభా, శారీరక బలమును, ఆరోగ్యమును అనుగ్రహించి ముందుకు నడిపించండి. మరి ఈ రోజు నుంచి ప్రభా లైన్ డేస్ ప్రారంభించబడుతూ ఉండగా ప్రభా, మరి ఈ రోజు మొదలుకొని ఉదయకాల ప్రార్థనలు కొనసాగించాలని ఆశతో ముందు కొనసాగుతూ ఉండగా ప్రభా కావలసిన శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని ఉండి ప్రతి జ్వరాన్ని, ప్రతి జలుబుని, ప్రతి బలహీనత నుంచి కూడా యేసయ్యా మీ నామంలో విడుదల దయచేసి సంపూర్ణ ఆరోగ్యం నుంచి నన్ను స్వస్థపరిచి నీ సాక్షిగా నిలవపెట్టుకుని వాడుకోమని, సమస్త ఘనత మహిమ ప్రభావములు మీ గొప్ప నామానికి ఆరోపించుకోమని యేసయ్య ఉన్నత నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి సిస్టర్ స్వరూపరాణి గారు, praise lord. Mercy are చిట్టి ఎవరు లైవ్లో జాయిన్ అయ్యారో మీకు కూడా నా వందనాలు. ప్రైజ్ లార్డ్ నాన్న. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజున వాక్య భాగము, మన వాక్య ధ్యానాంశము వసంత కాలము. సంఖ్యాకాండము 19వ అధ్యాయము 9వ వచనం దగ్గర నుంచి మనం చదివినట్లయితే, మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసి పాలెము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహార జలముగా ఇశ్రాయేలీయుల సమాజమునకు దాని భద్రము చేయవలెను. అది పాప పరిహారార్థ బలి. ఈ రోజున మన గురప్ప గారు ప్రైజ్ లార్డ్ అండి. మన వాక్య ధ్యానాంశము వసంతకాలము. వసంతకాలము అంటే తెలియని వారు ఎవరు ఉండకపోవచ్చు. ఎందుకంటే మన ఋతువులు మనం జ్ఞాపకం చేసుకుంటే చాలామంది ఇష్టపడే కాలము వసంతకాలము. ఎందుకొరకు అంటే ఈ కాలంలో చెట్లు చిగురుస్తూ ఉంటాయి. ముందు వరకు కూడా ఆ చలికాలము, ఇప్పుడంటే ఉన్న పొల్యూషన్ని బట్టి, వాతావరణ కాలుష్యాన్ని బట్టి మరి సీజన్స్ అనేవి చేంజ్ అయిపోయినాయి. కానీ మన చిన్నప్పుడు రోజుల్లో లేదంటే ఒక డెకేడ్, ఒక 10 ఇయర్స్ బ్యాక్కి మనం వెళ్తే ఈ మార్చి వరకు కూడా చలికాలం మాకైతే మరి మంచు పడుతుంది ఇప్పుడు కూడా. ఉదయం ఎంత మంచో 10 గంటలు దాటిన తర్వాత నుంచి అంత భయంకరమైన ఎండలు. చలికాలము వెళ్ళిపోయి వేసవి కాలంలోనికి ప్రవేశించే ఆ మధ్యస్థ కాలం ఏదైతే ఉందో, అదే జనరల్గా మనం సీజనల్గా దాన్ని ఆలోచన చేస్తే ఇది వసంత కాలము అని అంటారు. ఈ కాలాన్ని చిగిర్చే కాలము అని కూడా మాట్లాడుతూ ఉంటాం. ఎందుకొరకు అనంటే మరి ఈ కాలంలో చెట్లు చిగురుస్తూ ఉంటాయి, ఫలాలకు వస్తాయి. మోడు బారిపోయి ఎండిపోయినటువంటి ప్రతి మొద్దులు కూడా చిగుర్లు వేరులు వేయడం మనం చూస్తాం ప్రియులారా. వసంతకాలము ఉదయము చాలా ప్లెజెంట్గా అనిపిస్తూ ఉంటుంది. మనం చూడడానికి కూడా చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఆ యొక్క వాతావరణాన్ని మనం గమనించవచ్చు ప్రియులారా. అయితే ఈ కాలంలో మరి ఎక్కువగా హైందవులు కానీ ముస్లిమ్స్ కానీ వారి యొక్క పండుగలు కూడా జరుపుకోవడం మనం చూస్తాం. అది పక్కన పెడితే మరి క్రైస్తవులు కూడా ఈ వసంత కాలంలో మార్చ్ ఏప్రిల్ సీజన్స్లో, సమ్టైమ్స్ అది ఫిబ్రవరిలో కూడా స్టార్ట్ అవుతుంది ఎండింగ్లో. ఈ సీజన్లో ఒక 40 రోజుల పాటు లెంట్ డేస్గా జరుపుకుంటూ ఉంటారు. లెంట్ అన్న మాటను మనం ఆలోచన చేస్తే లెంట్ సీజన్, దీనినే వసంత కాలము అని కూడా మనం పిలవచ్చు ప్రియులరా. అందుకొరకే ఈ రోజున మన వాక్య ధ్యానాంశంను వసంత కాలముగా మనం పెట్టుకున్నాం. అయితే లెంట్ డేస్ మనం పాటించవచ్చా? చాలామంది క్రైస్తవులకి ఉండే ఆలోచన లేదంటే ఒక సందేహం ఏంటి అంటే లెంట్ డేస్ని మనం పాటించవచ్చా? మనము క్రీస్తును ఎరిగినటువంటి క్రైస్తవులుగా లెంట్ డేస్ని మనం పాటించవచ్చా అని అంటే ఇది ఒక ఆచారపూరితముగా ఆచార వ్యవహారిక భక్తి కానీ మనల్ని మనం సరిచేసుకోవడానికి లేదా మనము చిగురించడానికి, మనము దేవునిలో ఇంకనూ వేరు పారడానికి దీనిని ఒక అవకాశంగా తీసుకుని మన ఆత్మీయ స్థితిని మనం మెరుగుపరుచుకోవడానికి దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఆ రీతిగా దీనిని మనం ఉపయోగించుకోవచ్చు. కానీ ఏదో ఒక నామకార్థ క్రైస్తవ భక్తిగా ఇది ఆచరించాలి అనుకుంటే మాత్రం ఆచరించడము కేవలం అది ఆచారపూరితమైన భక్తిగానే ఉండిపోతుంది ప్రియులారా. అయితే ఈ రోజున భస్మ బుధవారంగా చెప్తూ ఉంటారు. అనేకమైనటువంటి సంఘాల్లో కూడా ఈ భస్మ బుధవార ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. మా మందిరంలో కూడా ఈ రోజున పరిచర్య చేస్తున్న మందిరంలో కూడా ఈ రోజున భస్మ బుధవారం ఆరాధన ఉంది. మరి ఎందుకు ఈ యొక్క భస్మ బుధవారాన్ని క్రైస్తవులు ఆచరిస్తారు, ఇది ఎందుకు వస్తుంది అని దేవుని వాక్యాన్ని కనుక మనం ఆలోచన చేస్తే కొద్దిగా క్లుప్తంగా దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. 19వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట ఉంటుంది. మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసి పాలెము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. అసలు ఈ భస్మము అనేది బైబిల్ గ్రంథంలో ఉన్నదా అనే ఆలోచన కనుక మనం చేసినట్లయితే ఫస్ట్ ఈ భస్మ బుధవారం ఎలా వచ్చింది అన్న ఆలోచన మనం చేద్దాం. ఏ యొక్క హీబ్రూ క్యాలెండర్ ప్రకారము యేసుక్రీస్తు ప్రభువారు గుడ్ ఫ్రైడే రోజు, మనం జరుపుకునే గుడ్ ఫ్రైడే రోజు ఏదైతే ఉందో ఆ రోజున యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడం జరిగింది. ఆ తదుపరి ఆయన మరణించి సమాధి చేయబడి ఈస్టర్ పునరుద్ధాన దినాన ఆయన పునరుద్ధానుడిగా తిరిగి లేవడం జరిగింది. ఈ ఈస్టర్ గుడ్ ఫ్రైడేకి ముందుగా 46 దినాలను లెక్కించి 46 డేస్, ఈ 46 దినాలను కూడా లెక్కించి దీనిని లెంట్ కాలంగా పిలుస్తూ ఉన్నారు. ఈ 46 డేస్కి ప్రారంభం ఎప్పుడు ప్రారంభించబడుతుంది అంటే బుధవారం రోజు. అది బుధవారాన్ని ప్రారంభించబడింది కాబట్టి దాన్ని యాష్ వెడ్నెస్డే అన్నారు. అయితే గుడ్ ఫ్రైడే ఎప్పుడు ఫ్రైడేనే ఉంటుంది, ఈస్టర్ ఎప్పుడు సండేనే. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరణించింది ఆ శుక్రవార దినాన్ని కాబట్టి డేట్స్తో సంబంధం లేకుండా హీబ్రూ క్యాలెండర్ ప్రకారం ఆ యొక్క కాలాన్ని అనుసరించి ఏదైతే పాస్ ఓవర్ పస్కా పండుగ ఇప్పుడు ఈ టైంలో ఇస్రాయల్ కంట్రీలో చాలా ఘనంగా వేడుకలు అనేవి జరుగుతూ ఉంటాయి. పాస్ ఓవర్ని వాళ్ళు చాలా గొప్పగా ఆచరిస్తారు. ఎంతోమంది దాన్ని తిలకించడానికి కూడా వెళ్తూ ఉంటారు ప్రియులారా. ఈ పాస్ ఓవర్ టైం కన్నా 46 డేస్ ముందు కాలాన్ని ఈ వసంత కాలంగా లేదా లెంట్ కాలంగా చెప్తూ ఉంటారు ప్రియులారా. ఆ 40 రోజులే కదండి, మరి ఈ మిగిలిన 6 డేస్ ఏంటి అనే ఆలోచన మనకు కలగవచ్చు ప్రియులారా. మధ్యలో వచ్చే ఆదివారాలు ఏవైతే ఉన్నాయో సండేస్ని లెంట్ కాలంలో కౌంట్ చేయరు. ఎందుకొరకు అంటే మరి ఆదివారంన యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడిగా ఆయన తిరిగి లేచాడు కాబట్టి అది శ్రమ దినం కాదు, కానీ విజయోత్సవ దినం కాబట్టి అది శ్రమ దినంలోనికి దాన్ని కౌంట్ చేయడం అనేది జరగదు ప్రియులారా. సో ఈ యొక్క గుడ్ ఫ్రైడే దినం నుంచి ఉన్నటువంటి ఆ ముందు 40 రోజుల కాలం ఏదైతే ఉందో అది శ్రమ దినాలుగా లేదా లెంట్ డేస్గా, వసంతకాలంగా చెప్తూ ఉంటారు. దాని యొక్క ప్రారంభమే ఈ యొక్క యాష్ వెడ్నెస్డే, భస్మ బుధవారంగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. సో ఈ భస్మ బుధవారం రోజున చాలామంది క్రైస్తవులు ఒక ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. ఏంటి అని అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోనికి విజయోత్సవుడిగా వచ్చి ఉన్నారు అంటే, ఈస్టర్ సండే కన్నా ముందు ముందు సండే మనం పామ్ సండేగా, మట్టల ఆదివార దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటాం, మనందరికీ తెలుసు. ఆ మట్టల ఆదివారం రోజు ఏవైతే మట్టలు పట్టుకుని ఊరేగారో, ఆ ఊరేగినటువంటి మట్టలన్నింటినీ కూడా ఈస్టర్ తరువాత సండే పెంతుకోస్తు సండేగా, అంటే ఆ రోజున మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ సంఘం మీద దేవుని యొక్క ఆత్మను పంపించిన దినంగా జరుపుకుంటూ, ఆ రోజున వారు ఏం చేస్తారు అని అంటే, ఈస్టర్ తరువాత సండే ఆ మట్టలను బూడిద చేసి దాన్ని భద్రపరిచి, ఎప్పుడైతే మరలా నెక్స్ట్ ఇయర్కి లెంట్ సీజన్ అనేది ప్రారంభించబడుతుందో అప్పుడు ఆ బూడిదను తీసుకుని వచ్చి, ఆ సిద్ధపరిచిన బూడిదను తీసుకుని వచ్చి సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నొసళ్ళ పైన కూడా ఆ బూడిదను సిలువ రూపంలో వేసి పంపించడానికి చాలామంది ఆచారపూరితంగా చేస్తారు. దానికి కలిగిన ఉదాహరణ వారు ఏం చెప్తారు అని అంటే, పాత నిబంధన కాలంలో, మోషే కాలంలో, మరి ప్రత్యక్ష గుడారం ఉన్నటువంటి కాలంలో, లేదంటే మొదటి దేవుని ఆలయం ఉన్నటువంటి కాలంలో జరిగినటువంటి దేవుడు ఇచ్చినటువంటి నిబంధన ఏదైతే ఉన్నదో దానికి గుర్తుగా మేము ఈ యొక్క భస్మాన్ని నొసళ్ళ పైన మేము రాసుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని చాలామంది తెలియపరుస్తూ ఉంటారు ప్రియులారా. అప్పుడు ఆ కాలంలో వారు ఏం చేసేవారు అని అంటే, సంఖ్యాకాండం 19వ అధ్యాయంలో మనకు చాలా స్పష్టంగా తెలియపరచబడతా ఉంటుంది. ఏంటి అనంటే, ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నారో పాప పరిహారార్థ జలమును లేదా పాప పరిహారార్థ బలిని ఈ రీతిగా చేయమని బలులను గూర్చి తెలియచేస్తా దేవుడు ఒక సందేశాన్ని వారికి తెలియచేస్తా ఉన్నాడు. లేదా ఒక కట్టడను పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు ఆయన నియమిస్తూ ఉన్నాడు ప్రియులారా. ఏంటి ఆ కట్టడ అని మనం ఆలోచన చేస్తే, ఒక ఎర్రని పెయ్య. ఈ రోజున కూడా చాలామంది ఎర్రని పెయ్యల యొక్క సాదృశ్యం కొరకు ఇస్రాయల్ కంట్రీలో ఎప్పుడైతే మరలా ఎర్రని పెయ్య ఆ మందిరము దగ్గర వధించబడుతుందో అప్పుడు దేవుని రాకడ సమీపంగా ఉంది అని మనం గుర్తు చేయాలి, గుర్తు చేసుకోవాలి. ఎర్రని పెయ్యలు కనిపిస్తూ ఉన్నాయి అని కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. ఏదేమైనా ఏ రాకడ గుర్తులు మనకు కనిపిస్తూ ఉన్నా మనం ఎప్పుడు చెప్పుకునే ఒక మాట ఏంటి అని అంటే, మన పోకడ ఎప్పుడో దేవుని రాకడ ఎప్పుడో మనకు తెలియదు. కానీ ప్రతిదినము కూడా సిద్ధపడి ఉండడం అనేది మన జీవితాలకు చాలా అవసరంగా మనం భావించవలసిన వారు ఉంటున్నాం. అయితే ఈ ఎర్రని పెయ్యను వధించి దాని రక్తమును మందిరము చుట్టూ ప్రోక్షించి లేదా ప్రత్యక్ష గుడారం చుట్టూ ప్రోక్షించి దానిని ఎర్రని పేయ యొక్క భస్మమును దాన్ని బూడిద చేసి ఆ భస్మమును తీసుకుని వచ్చి యాజకుడైనటువంటి వాడు అతి పరిశుద్ధ స్థలమునందు దేవుని సన్నిధి ఉండేటువంటి ప్రాంతంలో అతి పరిశుద్ధ స్థలమందు ఆ భస్మమును తీసుకుని రావాలి. అది పాప పరిహారార్థ బలిగా దేవుడు నియమించిన కట్టడగా ఇక్కడ రాయబడింది. 9వ వచనంలో మనం చదివితే, మరియు పవిత్రుడైన ఒకడు ఆ పెయ్య యొక్క భస్మమును పోగు చేసి పాలెము వెలుపలను పవిత్ర స్థలమందు ఉంచవలెను. పాప పరిహార జలముగా ఇశ్రాయేలుల సమాజమునకు దాన్ని భద్రము చేయవలెను. అది పాప పరిహారార్థ బలి. ఏదైతే ఆ భస్మము పోగు చేయబడిందో దానిని ఏం చేయాలంటే భద్రపరచాలి. ఆ యొక్క జలమును భద్రపరచాలి, ఆ బూడిదను భద్రపరచాలి. అది ఎవరైతే పాపము చేయబడి లేదంటే చనిపోయిన శవములు ముట్టుకున్నవారు, అపవిత్రపరచబడిన వారు, అనేక కారణాల చేత అపవిత్రపరచబడిన వారు మందిరానికి లేదా ప్రత్యక్ష గుడారము పాలెము దగ్గరకు వస్తారో వారిని పాప పరిహారార్థ జలముతో శుద్ధి చేయాలి అని మోషేకు దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రం. ఈరోజు మనం ఆలోచన చేస్తే ఏ మనిషి అందు కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రము పరిపూర్ణంగా నెరవేరలేదు. ధర్మశాస్త్రము కింద ఏ ఒక్కడు, ధర్మశాస్త్రము క్రింద ఉన్నటువంటి ఏ ఒక్కడు కూడా నీతిమంతుడిగా తీర్చబడము అనేది అసాధ్యమైనటువంటి పని ప్రియులారా. కానీ ఎవరైతే క్రీస్తు రక్తము క్రింద ఉంటారో, క్రీస్తు రక్తము పాప పరిహారార్థ బలిగా మన కొరకు చిందించబడినటువంటి యేసుక్రీస్తు రక్తము క్రిందకి, ఆయన కృప కిందకు వస్తారో వారే నిజముగా రక్షించబడిన వారు అన్నటువంటి సంగతిని కూడా మనం గుర్తుంచుకోవాలి ప్రియులారా. ఈ రోజున దేవుని వాక్యము వింటున్న మనము మన జీవితాల్లో నామకార్థ క్రైస్తవ భక్తి ఉందా, లేదంటే అనుదినము ఆయన యొక్క శక్తిని మనం ఆశ్రయించేటువంటి వారిగా ఉంటున్నామా పరిశీలన చేద్దాం. ఒక చిన్న మాట హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంటుంది కదా, 9వ అధ్యాయము 11వ వచనం దగ్గర నుంచి అయితే చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది, చాలా జాగ్రత్తగా వినాల్సిందిగా కోరుతున్నాను. అయితే క్రీస్తు రాబోవుచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలు పడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు. ఇక్కడ ప్రాముఖ్యంగా ఉంది కదండి, మనకు కనిపిస్తుంది. ఏమని ఉంది అక్కడ? మైలు పడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు. అంటే ఈరోజు మనం చేసుకుంటున్నాం కదా యాష్ వెడ్నెస్డే, ఆవు దూడ బూడిద జల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. Praise God, hallelujah. దేవుని వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ? యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుడుగా మన కొరకు తాను ఒక్కసారే వచ్చి, ఒక్కసారే అంటే ఒకసారి మన కొరకు ఆయన పాప పరిహారార్థ బలిగా అర్పించబడ్డాడు. అంటే ఆ కాలంలో మనం లేం కదా అనుకోవచ్చు. ఆయన సర్వ మానవాళి కొరకు జగత్తు పునాది వేయబడక ముందే ఉన్నటువంటి జనుల నుంచి మరలా ఈ యొక్క సృష్టి ముగించే వరకు ఉన్నటువంటి వారు, ఆయన సంకల్పంలో ఎవరైతే ఉన్నారో వారందరి కొరకు కూడా ఆయన ఒక్కసారే తన రక్తమును చిందించాడు. ప్రియులారా, ఏదైతే ఈ యొక్క భూమి అపవిత్రపరచబడిందో, ఏ శాపం అయితే ఈ భూమి మీదకు వచ్చిందో, ప్రతి శాపాన్ని కూడా ఆయన తన రక్తంతో కొట్టివేశాడు. మేకల యొక్క కోడల యొక్క రక్తము ఆవు దూడ యొక్క బూడిద చల్లుట ద్వారా పరిశుద్ధపరచబడితే, మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము మరీ ఎక్కువగా మనలను పరిశుద్ధపరచును అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. ప్రియులారా, మన యొక్క నిర్జీవ క్రియలను విడిచి దేవుని యొక్క సన్నిధిలో ముందు కొనసాగడానికి దేవుని యొక్క రక్తము, క్రీస్తు రక్తము మన జీవితాల్లో మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ప్రియులారా, బూడిద రాసుకోవడము, బూడిద కూర్చోవడం, చాలామంది బూడిదలో కూర్చున్నాం, అదంతా కూడా వేషధారణ భక్తి. అటువంటి భక్తిని దేవుడు మెచ్చడు ప్రియులారా. నేను బూడిద రాసుకున్నాను, మందిరానికి వెళ్ళాను, బూడిద నెత్తి మీద వేసుకుని వచ్చాను అని అంటే అది కాదు మనము ఆలోచించవలసింది. క్రీస్తు మన కొరకు చనిపోయాడు, క్రీస్తు మన కొరకు తన రక్తాన్ని చిందించాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు క్రయధనముగా వెలగా చెల్లించబడ్డాడు. ఆయన రక్తము క్రింద ఉన్న మనము నిర్జీవ క్రియలను విడిచిపెడుతున్నామా లేదా? మన జీవితాలను సరిచేసుకుంటున్నామా లేదా? లేదంటే ఎప్పుడూ కూడా అదే విధమైన నామకార్థ క్రైస్తవ భక్తిలో మనం బ్రతుకుతున్నామా? ఈ విధమైన ఆలోచన మనం చేయవలసిన వారమై ఉంటున్నాం ప్రియులారా.
యోనా గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూస్తే బూడిద దేనికి సాదృశ్యంగా ఉంది అని అంటే తగ్గించుకోవడానికి సాదృశ్యంగా ఉంది. బూడిద మారు మనసుకు సాదృశ్యంగా ఉంది ప్రియులారా. అనేక సందర్భాల్లో యోబు తన జీవితంలో కష్టం కలిగినప్పుడు బూడిదలో కూర్చుండి ప్రార్థన చేశాడు ప్రియులారా. అదేవిధంగా యోనా నినివే పట్టణస్థులకు దేవుని యొక్క సువార్తను ప్రకటించినప్పుడు నినివే పట్టణస్థులు ఏం చేశారండి? 3వ అధ్యాయము 4వ వచనం దగ్గర నుంచి చదివితే, యోనా పట్టణంలో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూను గోనె పట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండెను. ఎందుకు కూర్చున్నాడు రాజు బూడిదలో అనంటే తగ్గింపు జీవితానికి, తగ్గింపుకి సాదృశ్యంగా మనం చూస్తున్నాం ప్రియులారా. బూడిదలో యోబు ఎందుకు కూర్చున్నాడు అనంటే దుఃఖిస్తా ఉన్నాడు. బూడిద దుఃఖానికి సాదృశ్యంగా మనకి కనిపిస్తూ ఉంది ప్రియులారా. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే ఈ రోజుతో వసంత కాలము ప్రారంభించబడుతుంది. ఇంకా కమింగ్ 46 డేస్ కూడా ఈ 40 రోజుల లెంట్ కాలాన్ని దేవుడు మన జీవితాల్లో మనకు అనుగ్రహించాడు. ఎందుకొరకు అనంటే ఇది ఒక అవకాశం మాత్రమే. ఇది మళ్ళీ మనం సరి చేసుకోవడానికి, మనము దేవునికి మరింత దగ్గరగా ముందుకు వెళ్ళడానికి, దేవుని యొక్క సన్నిధిలో కొనసాగడానికి దేవుడు మనకిచ్చిన అవకాశంగా భావించి మరి ప్రార్థనలోను వాక్యములోను ఇంకనూ లోతైన ఆత్మీయ అనుభవంలోను ముందు కొనసాగాలని ప్రభు వారు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. ఈ యొక్క బసం బుధవారాన్ని కానీ లెంట్ కాలాన్ని కానీ ఏదో ఆచారపూరితంగా వ్యవహరించొద్దు. చాలామంది లెంట్ కాలంలో మేము మాంసాహారం తినము, మేము పూలు పెట్టుకోము, మేము కొత్త బట్టలు వేసుకోము, దుఃఖముఖిగా ఉంటాం. దుఃఖముఖిగా ఉండమని దేవుడు ఎక్కడ చెప్పలే. ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తే లెంట్ కాలంలో మీరు నా కొరకు ఏడవండి అని ప్రభు ఎక్కడ చెప్పలేదు. ఆయన సిలువకు అప్పగించబడినప్పుడు ఆయన ఏడవలేదు ప్రియులారా. సిలువకు అప్పగించబడినప్పుడు సంతోషంగా ఇష్టంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు ఆయన. ఆయన ఎక్కడైనా ఏడ్చాడంటే మన బ్రతుకులను బట్టే దేవుడు దుఃఖపడ్డాడు. మన అవిశ్వాసపు క్రియలను బట్టి, లేదంటే మన అవిశ్వాసాన్ని బట్టి దేవుడు అనేక సందర్భాల్లో యేసు కన్నీళ్లు విడిచెను అని రాయబడి ఉంది. ఈ రోజును కూడా ప్రభు దుఃఖిస్తున్నాడంటే మన అపరిశుద్ధమైన కార్యాలను బట్టి, మన నీతి లేని మురికి గుడ్డల్లాంటి బ్రతుకుల్ని బట్టి దేవుడు ఎంతగానో దుఃఖపడతా ఉన్నాడు. అయ్యో ప్రభు, నా కొరకు మరణించావా? నిజమే, దేవుని యొక్క శిలువ త్యాగాన్ని గుర్తు చేసుకున్నప్పుడు మన హృదయము చలిస్తుంది. ఆ త్యాగం మన గుండెలను కరగజేస్తుంది. అది మంచి విషయమే. కానీ ప్రియులారా, దేవుడు అంటూ ఉన్నాడు, ఏదో దుఃఖముఖులుగా శ్రమకాలంగా శ్రమను అనుభవించమని దేవుడు చెప్పట్లేదు. కానీ మన జీవితాలను మనము దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో ఉపేక్షించుకుని మన బ్రతుకులు ముందుకు నడిపించుకోవాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. అటువంటి కృపా దేవా దేవుడు మనకు దయచేయనుగాక. ఈ రోజున వాక్యము విన్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో నామకార్థ క్రైస్తవ భక్తిలో బ్రతకొద్దు, కానీ ఈ 40 రోజుల కాలాన్ని దేవుడిచ్చినటువంటి గొప్ప అవకాశంగా భావించి ఇంకా ఏ కార్నర్ ఆఫ్ లైఫ్లో అయినా మనం సరి చేసుకోవాల్సి ఉంటే దాన్ని సరి చేసుకుని మన జీవితాల్లో మనం ముందుకు కొనసాగుదాం. అటు కృప ప్రభువారు మనందరికీ దయచేయనుగాక, మనల్ని అట్టి స్థితిలో ముందుకు నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్. ఈ కొద్ది మాటలు, చిన్న వాక్య సందేశము దేవాది దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. మీలో ఎవరికైనా ప్రత్యేకమైన ప్రార్థన వసతులు ఉంటే తెలియచేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకా లైవ్లో జాయిన్ అయిన వారికి వందనాలు. గురప్ప గారు praise lord, Isha praise lord నాన్న, కాదేశ్ తమ్ముడు ప్రైజ్ లార్డ్, వినీత్ తమ్ముడు ప్రైజ్ లార్డ్ నాన్న, శాంసన్ పాల్ గారు ప్రైజ్ లార్డ్ అండి, సుందక ప్రైజ్ లార్డ్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మీ గొప్ప నామానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో చేరి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశంను బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నమ్మదగిన దేవుడు, నెమ్మదినిచ్చు వాడవయ్యా, సరిపోయిన వాడవు, సరిచేసేవాడు, మా జీవితాలకు చాలిన దేవుడు, ఎన్నో మేలులు ఉపకారములు మా బ్రతుకులను చేసి ఉన్నావు. అందుని బట్టి మీకు వందనాలు. మరి వసంత కాలమును, ఈ 40 రోజుల లెంటి కాలమును మా జీవితంలో ఇచ్చి మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి, మమ్మల్ని మేము సరిదిద్దుకుని ముందుకు నడవడానికి ప్రభు మీరు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు. ఈ రోజున ప్రభు విన్న వాక్యము మా జీవితాల్లో ప్రభు పని చేయనట్లుగా కృప చూపించండి. ఎంతమంది బిడ్డలైతే లైవ్ని వాచ్ చేస్తున్నారో వారి కుటుంబాలందరినీ కూడా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని, వారి జీవితాల్లో ఘనమైన కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. తండ్రి, డాడీని, మమ్మీని, తమ్ముడిని, కేజ తల్లి వారి కుటుంబాన్ని కూడా దీవించండి. సేవ పరిచయం సంఘాన్ని, క్రౌన్ గాస్పల్ మినిస్ట్రీస్ చారిటబుల్ ట్రస్ట్ని కూడా దీవించండి. విని తమ్ముడిని వారి కుటుంబాన్ని కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాను. గురప్ప గారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. కుప్ల ఆదినారాయణ గారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. రమేష్ అన్నని, సునీతక్కని, హైని, డానీని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. తండ్రి దేవా, ఈశ తల్లిని మీరు అక్కడిని బట్టి ప్రార్థన చేస్తున్నాను. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రతి అక్కర్లు మీరు తీర్చండి. ప్రభువా నీకు వందనాలు. మా ప్రియ సహోదరి స్వరూపరాణి గారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. శాంసన్ పాల్ గారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రాముఖ్యంగా మా ప్రియులు దైవజనులు జాషువా దయాకర్ గారిని, సిస్టర్ ఎస్తర్ గారిని, వారిని ప్రేమించి ఇచ్చిన కుమార్తెలు ఇద్దరిని, వారి సేవను, పరిచర్యను, సంఘాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. తండ్రి దేవా మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఎంతమంది బిడ్డలు అయితే ఈ ఉదయకాల ప్రార్థనలో జాయిన్ అయి ఉన్నారో ప్రభుత్వ సంఘకులు ఎస్తర్ అంటేని వారిని ప్రేమించి ఇచ్చిన బిడ్డల్ని, నలుగురు కుమార్తెలను, పెద్ద కుమార్తె అల్లుడిని, అదేవిధంగా ఆశీర్వాద పాలు కూడా జ్ఞాపకం చేసుకుని చిన్న బిడ్డ కూడా సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ముందుకు నడిపించండి. తండ్రి దేవ, ఎంతమంది బిడ్డలు అయితే ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్నారో ప్రభువా, వారందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రత్యేకంగా స్వరూపరాణి గారి యొక్క తమ్ముడు కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి సాయి కుమార్ మ్యారేజ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని ఆ బిడ్డ వివాహం మంచిగా జరగడానికి కృప చూపించండి, ద్వారాలు తెరవండి, అద్భుత రీతిలో ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను. ఆశ్చర్య రీతిలో ద్వారాలు తెరవండి ప్రభా. తన కొరకు మీరు నిర్ణయించి సిద్ధపరిచినటువంటి సాటి అయిన సహకారిని కూడా మీరే అందించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవ, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా ప్రభా మీరే ఆత్మీయ ఎదుగుదలను దయచేసి ముందుకు నడిపించండి, ప్రార్థనాత్మతో నింపండి. నన్ను, నా భర్తని, నాకు మమ్మల్ని ప్రేమించి చిన్న కుమారుని కూడా దీవించండి. సేవ పరిచర్యను ఆశీర్వదించండి. తుని పాయకరావుపేటలో జరిగిస్తున్నటువంటి పరిచర్యలు కూడా దీవించండి ప్రభా. సంఘాన్ని విస్తరింపచేయండి. ఈరోజు మొదలుకొని జరుగుతున్న లెంట్ ఆరాధనలు కూడా ఘనంగా జరిగించండి. మమ్మల్ని మీరు బలంగా వాడుకోండి. ఏఎంబి చర్చ్ని దీవించండి. ప్రాముఖ్యంగా సమృద్ధి ఫౌండేషన్ మీరు ఆశీర్వదించండి. ఇంకా అనేకమైన సేవా కార్యక్రమాలు జరిగించడానికి కూడా మీరే కృప చూపించండి. మీకే వందనాలు, కృతజ్ఞతలు. ఆత్మామలు కూడా జ్ఞాపకం చేసుకోండి. నా కుటుంబ సభ్యులందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినమంతయు మా ప్రియులైన వారి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, రాకపోకల్లో, పనిపాట్లలో, అన్ని విషయాల్లో తోడుండి మమ్మల్ని ముందుకు నడిపించి సహాయం దయచేయమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావంలో మీ గొప్ప నామానికి ఆరోపించుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. Praise Lord అండి. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. స్వరూపరాణి గారు, నా దగ్గర మీ నెంబర్ మిస్ అయినట్టుంది. ఒకసారి నా నెంబర్, ఫోన్ నెంబర్ ఉంటే కనుక వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి. మరి కొన్ని విషయాల గురించి మనం మాట్లాడదాము. ఏదేమైనా మరి దేవుడు మీ యొక్క సహోదరుని యొక్క మ్యారేజ్ విషయంలో అతి త్వరలో దేవుడు గొప్ప కార్యం చేయాలని ఆశపడతాం. దేవుడు అద్భుతమైన కార్యంతో తృప్తిపరచును గాక. లైవ్లో జాయిన్ అయిన మీ అందరికీ మరొకసారి నా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నూరంతలుగా దీవించును గాక. ప్రభు చిత్తం అయితే రేపు ఉదయకాల సమయం 7 గంటలకే లైవ్లో కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మనకి తోడే నడిపించును గాక. Amen. God bless you all. Have a wonderful day.